హాయ్ అండి, నమస్తే. నేను మీ వరుణ్. ముందుగా వరుణ్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక డిఫరెంట్ కంటెంట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వీళ్ళు దీన్ని రైతుల గురించి ఇది గత పాత రోజుల్లో రైతులు ఈ నారు దెబ్బలు అనేది అప్పుడు ఆ రోజుల్లో ఆ విధంగా ఉండేవి. ఇప్పుడు అన్ని నెట్లు వచ్చినాయి. మా కొడవటికల్లు గ్రామంలో ఇది ఒక ప్రత్యేకంగా నిలుస్తుంది ఈ నెట్ కల్చర్ అనేది. ఈ కల్చర్ మా గ్రామస్తులకే కాకుండా ఇతర రాష్ట్రం నుంచి కూడా, వేరే రాష్ట్రాలు తెలంగాణ నుంచి మరియు మా బోర్డర్లో ఉన్న పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు ఇక్కడికి రావటం చాలా గమనార్హంగా ఉంది మా గ్రామంలో. అదేవిధంగా ఈ శ్రీ కోదండరామ నర్సరీ అనేది స్టార్టింగ్ నుంచి ఉంది. వారు మంచి నారుని క్వాలిటీ నుంచి, అంటే పసిపిల్లాడు ఏ రక ఏ దశ నుంచి వాళ్ళు కనురెప్పలాగా చూసుకోవాలో వాళ్ళ తల్లిదండ్రులు పేరెంట్స్, అదేవిధంగా వీరు కూడా పసి దశ నుంచి కూడా అనునిత్యం టైం కేటాయించి వీరు మంచి నారుని అందజేస్తున్నారు. ఆ విధంగా రైతుల నుంచి మంచి ఫీడ్బ్యాక్ వీరు తీసుకునే విధంగా ఈరోజు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వీళ్ళు దీన్ని ఈ గ్రోత్ని స్టార్ట్ చేస్తున్నారు. ఈ బ్రాంచే కాకుండా ఇప్పుడు సెకండ్ థర్డ్ బ్రాంచ్లు కూడా వీరు మన గ్రామంలో ఉంచారు. అదేవిధంగా రైతుల నుంచి మంచి మన్నన పొందుతూ అనేక రకాల సీడ్స్ నుంచి సీడ్స్ వీరు మంచి దిగుబడి వచ్చే విధంగా రైతులకు సపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ మనం లోపలికి వెళ్ళి ఈ లోపల ఏవేవైతే నారు వీరు చేస్తున్నారు ఏంటనేది వారి నుంచే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఇదిగో చూడండి, ఇక్కడ గణేష్ హైబ్రిడ్ మిరప అనేది ఒక రకం ఉంది. ఒకటి శ్రీ కార్తికేయ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది సూరజ్ నైన్టీన్ అనే హైబ్రిడ్ మిరప, ఇది ఒక రకమైన విత్తనాన్ని వీళ్ళు చేస్తున్నారు. మరియు కార్తికేయ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది K S P L double one double two hybrid మిరప, ఇది ఒక రకము. ఈ మూడు రకాలే కాకుండా మరో ఒక మూడు రకాలు కూడా వీరు చేస్తున్నారు, సేద్యం చేస్తున్నారు ఇక్కడ. ఆ విధంగా మనం లోపలికి వెళ్ళి మనం వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుని మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏమేమైతే విత్తనాలు వీరి దగ్గర ఉన్నాయో, ఎలా అయితే నారు పెంచే విధానం ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూద్దరు కానీ రండి.
ఇదిగోండి, మనం లోపలికి వచ్చేసాం. మీకు అన్ని మీ విజువల్స్లో మీరు అన్ని ప్రతిదీ చూస్తున్నారు. ఈ విధంగా వీరు నా- నారు చాలా చక్కగా అన్ని పద్ధతులు అనుసరించి ఎక్కువ మెడిసిన్ అనేది యూజ్ చేయకుండా.
చావల్ రాజు.
ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
టూ ఇయర్స్ నుంచి చేస్తాం.
ఏమేమి విత్తనాలు మీరు ఇక్కడ నడుస్తుంది?
ఇక్కడ వచ్చేసి ఆర్మారు, క్లాసిక్, సుహాసిని, యశస్విని, తర్వాత వన్ ఫోర్ త్రీ అండి.
ఆ, ఇక్కడ మన దగ్గర ఈ నెట్లో ఎన్ని రకాలు మీరు?
తొమ్మిది రకాలు విత్తనాలు ఉంటాయండి.
ఆ, వాటి పేర్లు వివరాలు చెప్పండి.
జూను స్టార్టింగ్ వచ్చేసి జూను, జూనేగా, జూను నాలుగు, జూన్ నెల నుంచి స్టార్ట్ చేస్తాం.
జూన్ నెల నుంచి స్టార్ట్ చేస్తారా? ఆ, ఓకే.
ఈ ఈ రకంగా విత్తనాలు పెట్టి ఆరు రోజులు ఈ కోకో పిట్ అండి, కోకో పిట్ అండి.
ఉమ్. ఇది పిట్ట, కో- కోకో పిట్ట. ఓకే.
ఆరు ఆరు రోజుల వరకు ఇట్లా ఉంచేసి ఆరో రోజు పరిచేస్తాం.
ఉమ్. ఓ, ఓకే ఓకే.
ఈ ర ఈ రకంగా ఇటు చూపించు వీడియో కూడా.
ఆ, అర్జున్ అది చేస్తారులే,
ఈ రకంగా వస్తుందండి.
అది దీనికి పెడతాను చాలా.
నలభై ఏడు రోజుల దాకా వస్తుందండి.
ఓకే, నలభై ఏడు రోజులు ఇది ట్రైల్లో ఉండాలి.
దీనికి వచ్చేసి ముందులో ట్రైల్లో ఉంటాం, ట్రైల్లో ఉంటుందండి నలభై ఏడు రోజులు.
ఆ.
ఈ రకంగా
ఉమ్, ఉమ్. నెక్స్ట్ ఇది ఇది దీని ఇత్తనం పేరేంటి?
విత్తనం పేరు వచ్చేసి అదండి.
ఉమ్. నమస్తే. ముందుగా ఓకే
నమస్తే, మాది కొండపేట గ్రామం. మేము గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ నర్సరీలు అనేది నడుపుతున్నాము.
ఓకే
ఫస్ట్ పద్నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని స్టార్ట్ చేసాము, రెండు ఎకరాలు. దీన్ని పెంచుదామని ఇంకా బాగా ప్రయత్నించాము.
ఓకే
తర్వాత పోయిన సంవత్సరమే దాన్ని ఇంకొక రెండు ఎకరాలు తీసుకొని కౌలుకు తీసుకొని దాన్ని స్టార్ట్ చేసాము. రెండు ఎకరాలు
ఓకే. ఎకరానికి ఎన్ని ఎన్ని లక్ష ఎన్ని వేలు పడుతుంది మొక్క?
ఎకరానికి దాదాపు పదకొండు వేల నారు పట్టిద్ది. ఇది జపాన్ వేస్త జపాన్ వేత వేస్తారు, కొంతమంది అచ్చుదోలిచ్చేస్తారు.
ఓకే.
జపాన్ వేత అయితే పద పన్నెండేళ్ళ నుంచి పదమూడేళ్ళ దాకా ఎక్కిద్ది.
ఆ.
మామూలుగా అచ్చు అయితే పదకొండు వేల దాకా పట్టిద్ది సుమారు.
ఆ. మరి ఆ, ఒక మనకి పూర్తిగా ఎంత లోడ్ అవుతుంది? ఎన్ని లక్షలు నెట్ అవుతుంది ఇది?
ఇప్పుడు ఇది ఎకరానికి వచ్చేసి దాదాపుగా పదిహేను లక్ష మూడు వేల ముప్పై రెండు వేల ట్రైలు ఎక్కుద్ది.
ఓకే.
ట్రైకి వచ్చేసి దాదాపుగా తొంభై ఎనిమిది మొక్కలు ఎక్కుతాయి.
ఆహా.
తొంభై ఎనిమిది అంటే ఇప్పుడు ముప్పై రెండు లక్షల నారు దాదాపుగా దిగుబడి అయిద్ది.
ఆహా. అంటే సుమారుగా
దాదాపుగా సుమారుగా మూడు వందల మూడు వందల ఇరవై ఎకరాలకి మేము దిగుబడి చేస్తాము.
ఓ ఆహా.
అవును,
అయితే ఇప్పుడు నెక్స్ట్ మన నెట్ నుంచి వెళ్ళే రైతుల ఫీడ్బ్యాక్ మీరు తీసుకునే ఉంటారు. సుమారుగా దిగుబడి ఎంత వస్తుంది అనేది మీరు ఏమన్నా అంచనాలు చె- సుమారుగా చెప్పగలిగే అవకాశం ఉందా?
మొన్న ఈ కరోనా టైంలో అయితే బాగా దెబ్బ, మాకు కూడా కొద్దిగా నకిలీ విత్తనాలు ఇవన్నీ కరోనా టైంలో రావడం వల్ల కొద్దిగా దెబ్బతిన్నాము.
ఓకే
దిగుబడి లేదు, రోగాలు ఎక్కువైనాయి బాగా.
ఓకే.
అంటే సుమారుగా అంటే దిగుబడి గురించి ఫీడ్బ్యాక్ రైతులు ఏమి మీకు చెప్పిన సందర్భాలు ఏమి లేవు?
వైరస్లు. ఉమ్. మేము ఎప్పుడు మే క్వాలిటీ నారు ఇవ్వాలనే చూస్తాం ఎప్పటికి రైతులకి.
అవునవునవును అవును.
ఉమ్.
కాబట్టే మీరు ఈ మార్కెట్లో ఇప్పుడుంత ఈ ముందుకెళ్తున్నారు.
ఆ, ఈ ఫీల్డ్లో ముందుకెళ్తున్నాం.
ఇంత బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ ఇంత హడావుడిగా ఉన్నప్పుడు మీరు పద్నాలుగు సంవత్సరాలు బట్టి ఈ ఫీల్డ్లో రాణించగలుగుతున్నారంటే అంత ఆషామాషి కాదు, అన్న చిన్న విషయం కాదు. మంచి క్వాలిటీ ఇవ్వబట్టే మీరు పక్క రాష్ట్ర తెలంగాణ నుంచి కూడా అనేక సార్లు వెహికల్స్ ఇక్కడికి వచ్చి నారు లోడ్ చేసుకొని వెళ్ళటం సందర్భాలు ఎన్నో నేను చూశాను. కనుకనే నేను ఇక్కడికి వచ్చి ఈరోజు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మీరు బ్రాంచి మరో బ్రాంచ్ కూడా మీరు చేశారని విన్నాను. అదెంత, అక్కడ ఎంత లోడ్ అవుతుంది?
అది వీర్లపాడు మండలం, అది చౌటుపల్లి అని.
ఓకే.
అక్కడ కూడా రెండు ఎకరాలు కౌలుకు తీసుకునే చేస్తాం మేము. అది కూడా అంతే సేమ్. అది ముప్పై రెండు లక్షల నారు సేమ్ అంతే ఎక్కుద్ది.
ఆహాహా.
ఎకరానికి వచ్చేసి పదిహేను లక్షలు సేమ్.
ఆహా.
కాకపోతే అక్కడ రైతులు వచ్చి వాళ్ళు ఇత్తనాలు ఇస్తారు. మొత్తం వాళ్ళు మేము పెంచి నలభై ఐదు రోజుల తర్వాత వాళ్ళకి అప్పచెప్తాం మేము.
ఓహో, ఓకే. మరి అక్కడ ఏమేమి మీరు విత్తనాలు వాడుతున్నారు వాళ్ళకి అక్కడ?
అక్కడ వాళ్ళ ల్యాండ్ అక్కడ వాళ్ళ ల్యాండ్ పట్టి వాళ్ళు విత్తనాలు ఇచ్చుకుంటారు.
ఆహాహా.
మనకి ఏ పొలానికైతే తేజాలు కాకపోతే తేజాలు, లావులు అయితే లావులు, ఏ కావాలంటే అవి వాళ్ళు వాళ్ళ పొలాన్ని బట్టి వేసుకుంటారు.
ఇప్పుడు మన కొడవటికల్లు కొండపేట గ్రామంలో ఎక్కువగా ఒక రెండు మూడు విత్తనాలు ఎక్కువగా వాడుతుంటారు రైతులు. ఆ వాటి పేర్లు చెప్తారా?
ఇక్కడ ఇక్కడ ఆర్మర్ ఒకటి ఎక్కువగా అడుగుతారు. ఇంక ఈ సంవత్సరం షార్క్ వన్ ఎక్కువ అడుగుతున్నారు.
ఓకే.
షార్క్ వన్ ఏమో విత్తనాలు బాగా టైట్ అయిపోయినాయి, అసలు దొరకలేదు బాగా.
ఓ,
అసలు
ఈ సంవత్సరమా గత సంవత్సరం కూడా అంతే ఉండిందా?
గత సంవత్సరం మేము వేసాం షార్క్ వన్ షార్క్ వన్ అనే విత్తనం, ముప్పై రెండు ముప్పై రెండు క్వింటాలు దిగుబడి అయింది ఎకరానికి.
ఓకే.
దాన్ని చూసి అందరు ఇప్పుడు రైతులు మేము కూడా వేయాలి, మేము కూడా వేయాలి అంటున్నారు.
అయితే ఈ సంవత్సరం అయితే అవైలబిలిటీ లేదా?
షార్క్ వన్
కొన్ని కొన్ని అంటే సుమారుగా ఒక ఐదు వందల ఎకరాలకు కూడా ఒక బుకింగ్ చేసిన సుమారుగా ఐదు వందల ఎకరం ఉంటుందా?
ఓన్లీ బుకింగ్ చేసిన వాళ్ళకే మేము ఇస్తాం ఇప్పుడు ప్రస్తుతానికి.
వెయ్యి ఎకరం వరకు మీరు ఇవ్వగలుగుతారా?
అంత లే అంత లేదు అసలు. దాదాపుగా ఒక నూట యాభై ఎకరాలు, వంద వంద ఎకరాలు, వంద కూడా కాదు
వంద ఎకరాల వరకు. అక్కడ మీరు బ్రాంచ్ టూ బ్రాంచ్ త్రీలో కూడా ఏం అవకాశం లేదా?
అసలు లేదు, ఎక్కడ అవకాశం లేదు. షార్క్ వన్ అయితే బాగా టైట్ అయిపోయింది.
మనం ఇక్కడ నెట్ పెట్టుకుంది.
ఇది రెండు ఎకరాలన్నర భూమి, రెండు ఎకరాలు ఇది భూమి మొత్తం కౌలే చేస్తాం దీన్ని.
ఓకే ఓకే
ఇది కౌలే. అక్కడ లాస్ట్ ఇయర్ కొత్తగా స్టార్ట్ చేసాం, అది కూడా బ్రాంచ్, అది కూడా కౌలే.
ఓకే.
అది దాదాపుగా కాంట్రాక్ట్కి ఇచ్చేసాం దాన్ని. తెలంగాణ వాళ్ళు చేస్తారు కాంట్రాక్ట్ మొత్తం, గుడ్డ లాగటం, మెటీరియల్ మొత్తం వాళ్ళే ఇస్తారు, సంబంధించి సంబంధించిన మెటీరియల్.
ఎంత పడుతుంది మనకి అమౌంట్?
ఎకరానికి వచ్చేసి దాదాపుగా పదిహేను లక్షలు పెట్టుబడి అవుద్ది.
ఓకే.
ఓన్లీ నెట్ వేయటం వరకే. తర్వాత విత్తనాలు అన్నీ మనకి దాదాపుగా ఎకరానికి వచ్చేసి ముప్పై లక్షల దాకా పెట్టుబడి అవుద్ది విత్తనాలతో సహా కలిపి.
అంటే రెండు ఎకరాలకే?
ఎకరానికి పదిహేను ముప్పై పదిహేను లక్ష ఇరవై లక్షల దాకా, ఇరవై ఐదు లక్షల దాకా విత్తనాలతో సహా కలిపి ఇరవై ఐదు లక్షల దాకా పట్టుద్ది.
రెండు ఎకరాలకి మనం భూమి
రెండు ఎకరాలకు వచ్చేసి దాదాపు నలభై లక్షల దాకా పెట్టుబడి అవుద్ది.
ఏది స్తంభాలకు కానీ క్లాత్కి కానీ ఫిట్టింగ్ ఛార్జ్ కానీ.
అన్ని విత్తనాలు కానీ ట్రైళ్ళు కానీ వాళ్ళు ఈ కూ కూలి కూలి వాళ్ళు కానీ
ఒక మొక్క ఫర్ ఈచ్ మొక్క ఎంత పడుతుంది మనకి రైతుకి?
అది టైపు ఆర్మర్ ఒక వచ్చేసి రూపాయి పావులు. మనకి విత్తనాలు ఎంత పడితే దానికి మనం కొద్దిగా ఎక్స్ట్రా వేసుకొని చెబుతాం కదా, మనకి మిగలాలి కదా, దాన్ని బట్టి మేము చెబుతాము.
ఓకే ఓకే.
తర్వాత ఎవరైనా అట్లాంటి మామూలుగా కొద్ది వాళ్ళు వస్తారు కదా, అట్లాంటి వాళ్ళకి కొద్దిగా తగ్గించి తగ్గించి ఇస్తూ ఉంటాం మేము.
తగ్గించిస్తుంటారు. తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా విరివిగా ఎక్కువ మంది వస్తున్నారు.
ఇక వాళ్ళు కూడా రైతులే రైతులే వస్తున్నారు. వాళ్ళు విత్తనాలు తీసుకుని వస్తారు, వాళ్ళు విత్తనాలు కొనుక్కొని ఆ విత్తనాలు కొనుక్కొని మనకి ఇస్తారు.
ఓకే.
అవి మనం వాళ్ళకి నలభై ఐదు రోజుల దాకా పెంచి వాళ్ళకి అప్పచెప్పటం మన నారు.
ఆహా, ఓకే.
ఓకే. ఆ ట్రేకి వచ్చేసి ఒక్కొక్క ట్రే వచ్చేసి యాభై ఐదు రూపాయల దాకా మేము తీసుకుంటాం, ఛార్జ్ చేస్తాం ఒక్కోదానికి.
ఓ ఓకే. అంటే ఎకరానికి పదివేల మొక్క నుంచి పదకొండు వేల మొక్క వరకు పడతాయని చెప్తున్నారు.
పదకొండు వేల దాకా పక్కా పట్టుద్ది ఏ విత్తనం అయినా ఏ విత్తనం అయినా.
ఏ విత్తనమైనా, విత్తనాల రకాలు ఏ విత్తనం వాడినా. ఓకే. నెక్స్ట్ మరి మన దగ్గర అసలు వర్కర్స్ సుమారుగా ప్రతిరోజు ఎంతమంది వర్క్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ?
దాదాపుగా ఎనిమిది మంది చేస్తారు ఈ నాలుగు ఎకరాల్లో. ఇక్కడ కొత్త ఈ బ్రాంచ్ ఈ బ్రాంచ్లోనే నాలుగు ఎకరాల్లోనే దాదాపుగా ఎనిమిది మంది పనిచేస్తూ ఉంటారు.
అక్కడ సెకండ్ బ్రాంచ్, ఈ బ్రాంచ్ కలిపి. ఓకే. ఓకే, ఎనిమిది మంది అంటే ఇది సుమారుగా
వాళ్ళకి రోజు డైలీ వచ్చేసి ఆరు వందల కూలి,
ఓకే, ఎనిమిది మంది అంటే ప్రతిరోజు.
దాదాపుగా ఐదు వేలు రోజుకు, ప్రతిరోజు.
మీరు ఇక్కడ బోర్ గోయించి వాటర్ ఇది సప్లై ఏదన్నా ఎలా మరి?
మాకు ఇక్కడ బోరు ఉంది, ఇది బావి ఉంది, బావిలో మోటరు, దానివల్ల మాకు ఇబ్బంది ఏమి ఉండదు అసలు.
ఓకే. పడుతున్న ఈ బ్లాక్ పైపులన్నీ కూడా ఈ బ్లాక్ పైపులన్నీ కూడా అదే సెక్షన్ అదే సెట్టింగ్లో మొత్తం నలభై నలభై లక్షల రూపాయల్లో ఈ ఓకే ఓకే
నలభై లక్షలు మొత్తం ఖరీదు, నెట్ అంతా ఖరీదు, విత్తనాలతో సహా కలిపి. ఈ ఒక్కో ట్రే వచ్చేసి మొత్తం పదమూడు రూపాయలు ఒక్కో ట్రే. అది అవి దాదాపుగా ముప్పై రెండు వేలు పడతాయి రెండు ఎకరాలకు వచ్చేసి.
ఓకే ఓకే. సరే సరే. నెక్స్ట్ మరి అక్కడ కూడా సేమా? ఇదే
సేమ్ ఇంతే. అది కొత్త హైట్ నెట్, అది దా హైట్ నెట్ అది దాదాపుగా పదిహేను అడుగులు ఎత్తు ఉంటుంది పైకి.
హైట్ ఎక్కువ. ఆహా,
ఇది దా ఇది పది అడుగుల ఎత్తు, అది పదిహేను అడుగుల ఎత్తు.
ఓకే. దానికి మళ్ళీ అమౌంట్ మనకి ఎక్కువ అవుతుందా? దానికి
సేమ్ అంతే, ఏ ఇబ్బంది ఏమి ఉండదు.
స్తంభం హైట్ పెంచాల్సి వచ్చిందా?
స్తంభం.
ఓకే ఓకే అండి, మరో డిఫరెంట్ కంటెంట్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కెమెరామెన్ రాజుతో యూట్యూబర్ మీ వరుణ్. మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకి వస్తాను. మీరు లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హట్ చేయకండి.
ਦਰ ਦਰ ਦੇ ਮੈਂ ਟੁਕੜੇ ਮੰਗਦਾ, ਉੱਤੇ ਮੰਗ ਕੇ ਕਰਦਾ।
Like, share, subscribe. Childrens take care. Bye.